భారత స్వాతంత్ర సంగ్రామాన్ని గురించిన చరిత్రను ప్రస్తావించినప్పుడు మధ్య భారత్కు చెందిన బిర్సా ముండా, ఈశాన్య ప్రాంతానికి చెందిన రాణి గైడిన్లు, దక్షిణ భారతపు అల్లూరి సీతారామరాజు వంటి వారి పాత్రను మర్చిపోలేము. అలాగే స్వయం సేవకులు దేశరక్షణ కోసం ఎంతటి మూల్యాన్నైనా చెల్లించడానికి, ఎంతటి కష్టాన్నైనా భరించడానికి, ఎవరితోనైనా మిత్రత్వం వహించడానికి లేదా శత్రుత్వం పూనడానికి సైతం వెనుకాడలేదు. తల్లికి సేవ చేసినట్లుగానే ఎలాంటి గుర్తింపు, పేరు ప్రతిష్టలు ఆశించకుండా దేశ కార్యంలో నిమగ్నమవ్వాలని పరమ పూజ్యులు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ సంఘ్ స్వయం సేవకులకు ఉద్బోధించారు. గాంధీజీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల నలభై రెండులలో మూడు ప్రధాన అహింసా ఉద్యమాలకు నాయకత్వం వహించారు. సాధారణ ప్రజానీకానికి కూడా అర్థమయ్యే ఆచరించగలిగిన విధానాన్ని సూచించి అందరూ స్వాతంత్రోద్యమంలో పాల్గొనేటట్లు చేసిన ఘనత గాంధీజీకి దక్కుతుంది. ఆయన చూపిన వినూత్న మార్గంలో లక్షలాది మంది స్వాతంత్ర్యం కోసం పోరాడారు. డాక్టర్ కెబి హెడ్గేవార్ ఈ ఉద్యమాలన్నింటిలో కాంగ్రెస్ నాయకుడిగా పాల్గొన్నారు. సంఘ స్థాపన తరువాత కూడా ఆయన స్వాతంత్రోద్యమంలో చురుకైన పాత్ర పోషించారు. వారు పంతొమ్మిది వందల నలభైలో పరమపదించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా వందలాది మంది స్వయం సేవకులు పాల్గొన్నారు. అయితే వారంతా డాక్టర్ హెడ్గేవార్ సూచించిన విధంగా స్వయం సేవకులుగా కాకుండా సాధారణ ప్రజానీకంలా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి స్వాతంత్ర సంగ్రామంతో మొదలై చాపేకర్ సోదరులు, బిర్సా ముండా, రాణి గైడిన్లు, అల్లూరి సీతారామరాజు, సావర్కర్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, మదన్లాల్ ధింగ్రా, రాస్ బిహారీ బోస్, సుభాష్ చంద్రబోస్ మొదలైన వారంతా ఈ పోరాటం సాగించారు. డాక్టర్ హెడ్గేవార్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నందుకు మొదటిసారి జైలుకు వెళ్లారు. అదే సమయంలో ఖిలాఫత్ ఉద్యమం కూడా ప్రారంభమైంది. ఈ ఉద్యమం పట్ల వ్యతిరేకత ఉన్నప్పటికీ గాంధీజీ ప్రారంభించిన సహాయ నిరాకరణ ఉద్యమం బలహీనపడకూడదని డాక్టర్ హెడ్గేవార్ భావించారు. అందుకే ఖిలాఫత్ వాది అయిన సమీముల్లా ఖాన్ వంటి వారితో కూడా డాక్టర్ హెడ్గేవార్ కలిసి పనిచేశారు. స్వాతంత్ర సాధనకు హెడ్గేవార్ ఏ స్థాయిలో ప్రాధాన్యతను ఇచ్చారో తెలియచేయడానికి దీన్ని ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం అనే కొత్త ఉద్యమాన్ని ప్రారంభించారు. డాక్టర్ హెడ్గేవార్ మార్గనిర్దేశంలో ఈ ఉద్యమంలో స్వయం సేవకులు చురుకుగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై జూలై ఇరవై ఇరవై ఒకటి ఆగస్టు రెండు నాటి కేసరి పత్రికలో స్వయం సేవకుల సత్యాగ్రహ వార్తలు కనిపిస్తాయి. డాక్టర్ హెడ్గేవార్ అరెస్టు కావడంతో సత్యాగ్రహుల సంఖ్య మరింత పెరిగింది. ఆయన స్ఫూర్తివంతమైన నాయకత్వమే ఇందుకు కారణం. హెడ్గేవార్ తరువాత సంఘ్ను నడిపే బాధ్యతను మాధవ సదాశివ గోల్వాల్కర్ చేపట్టారు. సంఘ్ను శాఖోపశాఖలుగా అభివృద్ధి చేస్తున్న ఆ సమయంలోనే పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. గురూజీ సూచనల్ని అందుకుని వేలాది మంది స్వయం సేవకులు ఉద్యమంలోకి దూకి సాధారణ పౌరులుగా దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పదకొండున పాట్నాలోని ప్రభుత్వ సచివాలయంపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడానికి కొందరు యువకులు ప్రయత్నించారు. కానీ పోలీసులు వారిపై కాల్పులు జరిపారు. అప్పుడు వారిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. అందులో దేవీపాద్ చౌదరి, జగపతి కుమార్ అనే ఇద్దరు యువకులు స్వయం సేవకులు. ఆర్ఎస్ఎస్కు తగిన బలం ఉన్న ప్రదేశాలన్నింటిలో స్వయం సేవకులు ఉత్సాహంగా పంతొమ్మిది వందల నలభై రెండు ఉద్యమంలో పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్ పరిరక్షణలో ముందున్న స్వయం సేవకులు దాని విలీన ప్రక్రియలో కూడా ఆర్ఎస్ఎస్దే కీలక పాత్ర. దేశ విభజన దురదృష్టకర పరిస్థితుల్లో పంజాబ్, సింధ్ ప్రాంతాల్లో సంఘ కార్యకర్తలు అపూర్వమైన ధైర్య సాహసాలను ప్రదర్శించారు. వీళ్లు వేలాది మంది మహిళల, పిల్లల మాన ప్రాణాలను కాపాడారు. ఈ కార్యంలో అనేక మంది యువకులు తమ ప్రాణాలు కూడా కోల్పోయారు. హిందూ, సిక్కు కుటుంబాలను సురక్షితంగా భారత్కు చేర్చడంలో స్వయం సేవకులు ప్రధాన పాత్ర పోషించారంటే అతిశయోక్తి కాదు. ఆనాడు ఆర్ఎస్ఎస్ నిలబడకపోతే దేశ విభజన అగ్నిలో ఇంకా ఎన్ని వేల మంది ఆహుతయ్యేవారో. దేశమంతా స్వాతంత్రోత్సవ సంబరాల్లో మునిగిపోతే ఆర్ఎస్ఎస్ మాత్రం కొత్తగా వచ్చిన ఆ స్వాతంత్ర్యాన్ని కాపాడే పనిలో నిమగ్నమైంది. భారతదేశ ప్రధాన నాయకులను హత్య చేసేందుకు ముస్లిం లీగ్ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్లో భారీ పేలుళ్లకు పథకం వేసింది. కానీ స్వయం సేవకులు ఇచ్చిన సమాచారంతోనే భద్రతా దళాలు తిరుగుబాటుదారుల్ని అరెస్టు చేశాయి. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దురదృష్టవశాత్తు కాంగ్రెస్ నేతలు పోర్చుగీసు కాలనీలైన గోవా, డామన్, డయు, దాద్రా, నగర్ హవేలీ, ఫ్రెంచి కాలనీ, పాండిచ్చేరిల సంగతి మర్చిపోయారు. కానీ ఆర్ఎస్ఎస్ అలా మర్చిపోలేదు. స్వయం సేవకులు గోవాతో పాటు పోర్చుగీసు కాలనీల విముక్తి కోసం పోరాటంలో పాల్గొన్నారు. లక్షలాది మంది ప్రజానీకాన్ని రక్షించవలసిన అగత్యం ఏర్పడినప్పుడు సైన్యం తరువాత అతిపెద్ద వ్యవస్థీకృత శక్తిగా అవతరించిన ఆర్ఎస్ఎస్ తనకు చేతనైనంత మేరకు ఆ పని చేసింది. దేశబంధువులను రక్షించటం కోసం అవసరమైనప్పుడు స్వయం సేవకులు ఆయుధాలు కూడా చేపట్టారు. అందుకు వారిపై కొందరు మతతత్వవాదులు అని కూడా ముద్రవేశారు. నిజానికి స్వయం సేవకులు చేసిన కార్యం మతతత్వమా లేక దేశభక్తితో కూడిన సాహసమా అన్నది ప్రజలే నిర్ణయించాలి.